Hi, hello, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి actor hema గారి పేరు చాలా వినిపించింది. సో ఆవిడ టెస్ట్లకు రావడం ఇవంతా మనం చూసాము. మళ్ళీ రీసెంట్ గా ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ వీడియోకి సంబంధించి వారి విశ్లేషణని, వారి అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాస్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
So actress Hema, so Bengaluru rave పార్టీకి సంబంధించి ఆవిడ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏంటి, ఆవిడ ఇలా ఏం వీడియోస్ రిలీజ్ చేశారు, అసలు ఏం జరిగింది, ఎలా ఆవిడని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు, ఇవన్నీ మీడియాలో చూసాము. సో ఆవిడ కూడా మీడియా పైన ఏ విధంగా ఫైర్ అయ్యారు అనేది కూడా చూసాము. సో ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ ఒక వీడియో రిలీజ్ చేశారు. సో ఆవిడని ఆవిడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవాలనుకుంటున్నారు, అలాగే A P deputy C M Pawan Kalyan గారిని కూడా కలవాలనుకుంటున్నారు. ఆవిడ మీద ఎటువంటి పాజిటివ్ రిపోర్ట్స్ రాలేదు అని నెగిటివ్ వచ్చాయి అని రిపోర్ట్స్ కూడా ఆవిడ చెప్తూ చూపిస్తూ ఉన్నారు. సో ఈ వీడియో గురించి మీరు ఏమంటారు?
సో యాక్చువల్గా ఈ వీడియో పక్కన పెడదాం, హేమ గారి గురించి ఏం జరిగింది? ఫస్ట్ బెంగళూరు రేవ్ పార్టీ మీద రైడింగ్ జరిగింది, నటి హేమ పేరు వినబడుతుంది అని అన్నారు. ఫస్ట్ వీళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నటి హేమ కాదు, ఆమె ఇంకేదో కాదు, హేమ గారు. ఆవిడకంటూ కళాకారిణి కదా, ఒక గౌరవం ఇవ్వండి హేమ గారు. నెక్స్ట్, అవును ఇప్పుడు వీళ్ళందరినీ నవ్వుకునే వాళ్ళందరినీ కూడా ఒక దశాబ్ద కాలము ఇరవై ఏళ్ళ నుంచి అలరించిందిగా, వాళ్ళని ఎంటర్టైన్ అయితే చేసిందిగా, ఆవిడ ద్వారా వీళ్ళు ఎంటర్టైన్ అయితే అయ్యారుగా.
అవును,
ఇప్పుడు హేమ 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 అంటే ఏంటది మర్యాద లేకుండా వీడెవడు ఆమెకు పేరు పెట్టి పిలవడానికి బొడ్డు కోసి పేరు పెట్టాడు ఏమైనా ఎవరైనా సరే. హేమ గారు. నెక్స్ట్ ఆవిడ దొరికింది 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 అని రాశారు. వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ప్రముఖులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, మహామహులు ఉన్నారు. వాళ్ళందరినీ డైవర్ట్ చేయడానికి హేమ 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 హేమ. సో అందరు చూసి హేమ అంటే ఆమె ఒక్కతే అక్కడక్కడ కూర్చొని డ్రగ్స్ అన్ని పీల్చి వచ్చేసింది రేవ్ పార్టీలో, ఇంకెవ్వరు లేరు అసలు, అంత మీతైనా ఆత్మలే అసలు. ఆ మరి అలా ఉంది పరిస్థితి. ఒక్కతే అక్కడ కూర్చొని మొత్తం నూట ఎనిమిది డ్రగ్స్ తీసుకొని మొత్తాన్ని పీల్చి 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 వచ్చేసింది, ఆవిడ పేరు వేసేసారు. ఎంత దారుణం అంటే ఒక ఆర్టిస్ట్ దొరికితే ఈ లెవెల్లో రచ్చ చేస్తారు. అప్పుడు అదే హేమ ఆర్టిస్ట్ కాకుండా ఎవరో అడ్రస్ లేని వ్యక్తి అనుకుందాం, ఎక్కడ జస్ట్ క్యాజువల్గా ఎందుకు
అసలు ఎవరో మాట్లాడరు కదా, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ రేవ్ పార్టీలో బెంగళూరులో.
మరి
సో ఈవెన్ ఒక పొలిటీషియన్ the car కూడా దొరికింది, ఆయన స్టిక్కర్ తో ఉంటూ ఆ కార్ లో పాస్పోర్ట్ ఉంది.
పాస్పోర్ట్ కూడా దొరికింది. <laughs> అట్లాంటి మళ్ళీ పేర్లు చెప్పరు. హేమ హేమ ఒకతే వెళ్ళింది, అసలు ఇంకెవ్వరు వెళ్ళాల. అలా ఇంకా హేమే దగ్గర ఉండి కూర్చొని అందరికీ డ్రగ్ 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 అని ఇచ్చింది. ఆమె కూడా తీసుకొని తిలా పాపం తలా పిడికాడు అని.
<laughs>
అట్లుంది పరిస్థితి. ఎట్లా రాశారు అంటే సరే, ఇప్పుడు ఏంటంటే ఒక మహిళ మీద ఇలాంటిది వస్తే వెంటనే వైరల్ అయిపోతాయి కదా,
అందుకనే మహిళ పేరు తీసుకుంటున్నారు.
ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఆవిడకు ఉంది కాబట్టి ఆమె ఏం చేసింది, ముందే పాపం నేను అక్కడ లేనండి, హైదరాబాద్ పార్టీలో ఉన్నాను, ఆ ఫామ్ హౌస్ లో ఉన్నాను, ఇక్కడ బెంగళూరులో లేను, అది అబద్ధం అని చెప్పుకునే ప్రయత్నం చేసింది. సర్లే కొద్దిలో కొంత ఆమె లేదంటారా పాపం, ఎవరో ఉంటే ఈమె పేరు రాశారని అనుకుంటాం కదా. ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసి మళ్ళీ వాళ్ళు మా క్రెడిబిలిటీ ఏమైతే, మేమేమో నువ్వు ఉన్నామని చెప్తే నువ్వేమో నేను లేనని చెప్పుకుంటే మా క్రెడిబిలిటీ దెబ్బతింది అంటే మేము అబద్ధం చెప్తున్నామా, ఏ నువ్వు ఉన్నావు అని చెప్పేసి మళ్ళీ ఆవిడ ఫోటోలు రిలీజ్ చేశారు. అది పెద్ద దుమారం రేపింది. ఈ లోపు ఆవిడ కనీసం సరే కన్నడ వాళ్ళు అలా చెప్పారు, కొద్దో మంది అన్నా వంద మంది నమ్మారు కరెక్టేలే, పది మంది అన్నా అట్లీస్ట్ ఒక పది మంది అయినా సరే నమ్మకుండా ఉంటే బాగుండు ఈ వైరల్ వార్తని అని చెప్పేసి బిర్యానీ వీడియో ఏదో పాతది ఉంటే రిలీజ్ చేసింది. సరే అంటే డ్యామేజ్ కంట్రోల్ కోసమే, దాంట్లో తప్పేం లేదు. నెక్స్ట్ పోలీసులు అరెస్ట్ చేశారు, పోలీసులు అరెస్ట్ చేశారు. సరే పోలీసులు అరెస్ట్ చేశారు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఈవిడ రాలా పిలిచినప్పుడు. ఎందుకు ఈవిడ పిలిచినప్పుడు రాలేదు అంటే అడుగు బయట పెడితే మొహం మీద కెమెరా పెడుతున్నావు, మూతి మీద మైక్ పెట్టేస్తున్నావు, ఏం చేసావు చెప్పు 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 చెప్పు, ఏం చెప్పాలరా నీకు, ఏం చెప్పాలి? డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఇన్ కేసు దొరికిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే పేర్లు రాసుకొని పంపిస్తారు, పెడ్లర్స్ని అరెస్ట్ చేస్తారు, మిగతా వాళ్ళందరినీ బాధితులుగానే చూస్తారు, పేర్లు రాసి పంపిస్తారు. నువ్వు నిజంగా తీసుకుంటే కూడా నిన్ను కౌన్సిలింగ్ చేస్తారు, ఇంకెప్పుడు తీసుకోకండి తప్పు అని. నువ్వు పెడ్లర్ అయితే నిన్ను అరెస్ట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వాళ్ళు తీసుకున్నారా లేదా కూడా ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళు కొన్ని టెస్టులు చేసుకుంటారు. ఆ టెస్టులు చేసిన తర్వాత ఒక రిపోర్ట్ అనేది ఒకటి వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ప్రకటిస్తారు, అవునండి వీళ్ళందరూ తీసుకున్నారు అని. ఓకేనా? అప్పుడు ఆవిడ బాధితురాలా, నిందితురాలా, అరెస్ట్ చేయాలా, ఇంకేమైనా వాళ్ళు ఏమైనా చేశారా, అప్పుడు కదా మాట్లాడాలి. వెంటనే రేవు పార్టీ నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్టు నిర్ధారణ అయిపోయింది. ఆవిడ మొత్తం మొత్తం ఒళ్ళంతా చూడు, ఆ కళ్ళు చూడు, ఆ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు అట్లాగే ఉంటారు, ఆ జుట్టు చూడు, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ జుట్టు ఇట్లాగే ఉంటది. ఏ వాడికి పడితే వాడి ఇష్టం ఉన్నట్టు రాసేసారు. ఎంత డ్యామేజ్ చేశారు. సరే అంటే న్యూస్ దొరికింది కదా, నిజమా కాదా కనుక్కోవాలి కదా. సరే అది వదిలేద్దాం. నెక్స్ట్ ఆవిడ్ని రాలేదు కాబట్టి వీళ్ళు కూడా కొంచెం సీరియస్ అయ్యి ఒకరోజు తీసుకెళ్లారు. ఏ రోజైతే తీసుకెళ్లారో ఆ రోజు ఆమె టెస్టులు చేశారు. ఆ రోజు అప్పుడు కూడా మీడియా వస్తే ఆమె చెప్పడానికి ప్రయత్నించారు, ఇప్పుడు రా నన్ను తీసుకొచ్చింది, ఎవరెవరే వినండి, ఇవి నా యూరిన్ టెస్ట్, ఆ టెస్ట్ ఈ టెస్ట్ ఇప్పుడు జరిగింది, మీరు అప్పుడెప్పుడో అంటగట్టారు నాకు, ఇంకా రిపోర్ట్లు రాకముందే, అదంతా అబద్ధం అని చెప్పుకునే ప్రయత్నం చేసుకుంటే ఆవిడ్ని వాళ్ళు తీసుకెళ్లారు. అప్పుడు కూడా అమ్మో ఈవిడ ఇంకెన్ని నాటకాలు ఆడుతుందో చూడు, అసలు మళ్ళీ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఇలా నడుస్తారా ఆ రేంజ్ లో మాట్లాడారు. మొత్తానికి ఈవిడ వెళ్ళింది. తర్వాత ఒక నెగిటివ్ రిపోర్ట్ అయితే వచ్చింది, అందరికి అది చూపించుకునే ప్రయత్నం చేసింది, నేను లేను అని చెప్పింది. ఇప్పుడు డ్యామేజ్ అయితే అయ్యింది, ఎవడు కంట్రోల్ చేయాలి దీన్నంతా?
ఎంత అంటే ఇప్పుడు ఆమె నెగిటివ్ రిపోర్ట్ వస్తే ఒక్కడన్నా చెప్తున్నాడా హేమకి నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందంట అని? గతంలో మేము ఏదో వార్త వేసామండి, బాగా హల్చలైంది, నటి హేమకి నెగిటివ్ రిపోర్ట్, నటి హేమకి నెగిటివ్ రిపోర్ట్, సంచలనం సంచలనం ఒక్కడన్నా వేసాడా?
ఏం లేదు,
ఆమె ఇట్లా పట్టుకొని తిరుగుతుంది.
శాంపిల్స్ ఇవ్వకుండానే ఆ నటి హేమకి పాజిటివ్ అని తెలుస్తుంది, ఆవిడ డ్రగ్స్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది అని చెప్పేశారు.
ఎగ్జాక్ట్లీ, అది ఎంత డ్యామేజ్ జరిగింది, బీభత్సమైన డ్యామేజ్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆవిడ కూడా బయటకు వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది, చెప్పాలి అని వీళ్ళ డిమాండ్ అందరిది.
ఉమ్
అది కోర్టులో ఉంది కదా కేసు, కోర్టు కేసులో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడడానికి వీళ్ళేదు. ఆ కేసు గురించి మాట్లాడొద్దు, అంటే తెగేదాకా మాట్లాడొద్దు. నువ్వున్నావా లేదా చెప్పుకో, నీ నీ గురించి మాట్లాడుకో. అసలు ఆ రోజు ఏం జరిగిందంటేనండి, ఆ కేసులో పలానా రోజు పొద్దున మేము వెళ్ళాము, రాత్రి ఇలా జరిగింది, మధ్యాహ్నం ఆయన వచ్చాడు, మేము ఇలా తీసుకున్నాము, అప్పుడు ఇది తిన్నాం, ఇవన్నీ చెప్పొద్దు, కోర్టులో ఉంది కాబట్టి.
ఉమ్
అది చెప్పడానికి కూడా లేదు, అది చెప్పడానికి లేదు కాబట్టి అంటే ఆవిడ ఏం చెప్పకపోతే వీళ్ళు ఏది చూసారో అదే నమ్మే పరిస్థితికి వచ్చింది. నౌ హేమ దొరికింది, హేమ దొరికింది అని చెప్పేసి ఇప్పుడు ఒక మహిళ దొరికిందంటే ఇంత వైరల్ అవుతుందా? సేమ్ అదే ఇండస్ట్రీకి చెందిన ఇంకో ఒక అడ్రస్ లేని వ్యక్తి, ఆమె ఎలా పుట్టిందో తెలీదు, ఎందుకు పుట్టిందో తెలీదు, భూమికి భారం, అలాంటి ఒక నీచమైన స్థాయికి చెందినటువంటి ఒక లేడీ, ఇండస్ట్రీలో ఆర్టిస్ట్ అని చెప్పుకుంటూ తిరిగే ఒక లేడీ, హేమ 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 చేసింది చేసింది అని చెప్పి అన్ని ఛానల్స్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చింది. కొంచెమన్నా సిగ్గు ఎగ్గు ఇవన్నీ ఉంటే నిజంగా మనిషి అలా చెందా కదా, ఆ దరిద్ర పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు, అందుకని చెప్పి నేను మాట్లాడట్లా. సో అందరికి చెప్పేసింది. ఈవిడకి ఏంటి అసలు అంటే గతంలో ఈవిడ ఏవో పేకాట ఆడుకుంటూ, లేకపోతే పిల్లలు నమ్ముకుంటూ, లేకపోతే ఇంకేవో రాజకార్యాలు ఎలుగా పెట్టుకుంటూ చేసినప్పుడు హేమ వాయిస్ ఇచ్చినందుకు నువ్వు దొరికినా దొరకకపోయినా నీ పేరు వచ్చింది కదా అని నేను ఎంత డ్యామేజ్ చేస్తానో చూస్తా అని చెప్పేసి ఆడదానికి ఆడదానికి శత్రువు అంటారు కదా, అలా తిరిగింది. తిరిగి ఎంత డ్యామేజ్ చేయాలో చేసింది. అయినా సరే సి అదేవతో రోడ్ల మీద తిరిగేది వచ్చి చెప్పినంత మాత్రాన ఇప్పుడు హేమ గారికి జరిగిన జరగాల్సిన అవమానాలు అయితే ఏమి ఉండవు కదా. అందుకని చెప్పి నమ్మే వాళ్ళు నమ్మకపోయినా ఆమె ఆమె చెప్పినందుకు ఎవడు నమ్మల. మళ్ళీ
అందులో నటి హేమకి అయితే జరగకూడని డ్యామేజ్ అంతా జరిగిపోయింది.
జరిగింది కదా, ఈవిడ ఇంటర్వ్యూలు ఇచ్చిన తర్వాత డ్యామేజ్ కంట్రోల్ అయింది. సో తర్వాత ఇప్పుడు హేమ మీద ఆమె బురద జల్లే ప్రయత్నం అయితే చేసింది. సరే ఆమెను వదిలేద్దాం, అదొక పెంట, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా దండగా. ఇప్పుడు హేమకు జరిగినటువంటి డ్యామేజ్ ఎవరు కంట్రోల్ చేయాలి? తన వీడియో పాపం తనే చేసుకుంది. ఇప్పుడు తన బాధ ఏంటంటే యాక్చువల్గా బయటికి వెళ్తే చాలు ఆమెను ఏదో ఉగ్రవాదినో తీవ్రవాదినో చూస్తున్నట్టు చూస్తున్నా, డ్రగ్స్ అంట డ్రగ్స్ అంట. బేసిక్గా ఒక డ్రగ్స్ కేసులో ఎవరైనా సరే అరె అరెస్ట్ అయినా పోలీసులు జస్ట్ పిలిచినా ఆవిడ పేరు బాగా వైరల్ అయినప్పుడు క్షణాల్లో అందరికి డ్రగ్స్ అనే ట్యాగ్ అంట కట్టేస్తారు. ఇప్పటికీ కూడా చాలా మంది సెలబ్రిటీల మీద అలా ఉంది. సో ఈవిడ కంట్రోల్ చేస్తా, ఈవిడకి ఇప్పుడు మళ్ళీ బెదిరింపులు బెదిరింపులు ఇన్ సెన్స్ ఎప్పుడైతే గతంలో ఆమె ఎవరో అడ్రస్ లేని ఆవిడ వెళ్ళి అందరికి ఇంటర్వ్యూలు ఇచ్చింది కదా, ఆ ఛానల్స్ వాళ్ళు ఈమె హేమకి ఇప్పుడు మళ్ళీ కాల్ చేసి, మేడం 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 మీరు బయటకు వచ్చారు కదా, మాకు ఇంటర్వ్యూ ఇవ్వండి, మనం సెటిల్మెంట్ చేసుకుందాం. ఏంట్రా సెటిల్మెంట్ చేసుకునేది అంటే, అప్పుడు మేమే డ్యామేజ్ చేసాం కదా, ఆవిడ చెప్పిందని డ్యామేజ్ చేసాం, ఇప్పుడు మీకు మీరు చెప్పుకోండి, దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేద్దాం, మీ గురించి మీరు చెప్పుకొని వెళ్ళిపోండి, ఎందుకు రావాలి ఎందుకు చెప్పుకోవాలి, అంత అవసరం ఏముంది. నో. నెక్స్ట్ నో అన్నందుకు మళ్ళీ వీళ్ళకి ఇంకా మండింది, ఆమె నిజంగానే ఇది అది అని చెప్పి ఏది పడుతుంది రాయడం. మళ్ళీ ఇంకోటి, డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న తర్వాత కొంతమంది వెరైటీ వెరైటీ వాళ్ళ ఫోన్లు, అంటే నిజంగా నువ్వు ఇరుక్కున్నావు లేదో నాకు తెలియదు, నేను ఫోన్ చేసి ఏంటో మరి చెప్పండి, మీరు ఉంటే నేను సెటిల్ చేస్తా మరి కేసు, ఇలాంటి ఫోన్ కాల్, మీరు నిజంగా ఉన్నారా, పర్లేదు మరి చెప్పండి మేడం నేను సెటిల్ చేస్తా దీన్ని ఏదో రకంగా కాల్స్. ఎవడరా నువ్వు సెటిల్ చేయడానికి, నా దగ్గర ఏం లేదు, అలాంటివి ఏం జరగల, పార్టీకి వెళ్ళిన మాట వాస్తవమే, అక్కడ కొంతమంది పెడ్లర్స్ డ్రగ్స్ తెచ్చారు, అది తీసుకుంటూ కొంతమంది దొరికారు, పోలీస్ రైడ్ అయింది, మేమేం మేము జస్ట్ బర్త్డే పార్టీ అటెండ్ అయ్యామే కానీ అక్కడ ఏమి అడ్డమైన రాచకార్యాలు ఏం చేయలే, అది ఈవిడ చెప్పుకునే ప్రయత్నం. సో ఇప్పుడు ఏంటంటే తనకి రేవంత్ రెడ్డి గారిని కలవాలని ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి చెప్పుకోవాలన్న ఉంది. ఇప్పుడు ఆవిడ కార్డు క్యాన్సిల్. గతంలో కూడా విష్ణు ఆయన ఆవిడకి సపోర్ట్ చేశాడు, ఏమని, హేమ గారి గురించి మాకు బాగా తెలుసు, ఆవిడ అలాంటిది కాదు, నిజ నిర్ధారణలు చేసుకోకుండా మేమేమి చేయలేము, మా మా సపోర్ట్ అయితే హేమ గారికి ఉంది అని చెప్పింది. చెప్పిన తర్వాత అదే ఆర్టిస్ట్ ఇంకొక ఆవిడ ఉంది కదా, ఈ రోడ్ల మీద తిరిగే ఆవిడ, ఈవిడకు ఒళ్ళు మండి కావాలని మా అసోసియేషన్లో నిన్ను ఏకగ్రీవంగా ఎన్నుకుంది ఎందుకైనా అందుకైనా అది కాదు ఇది కాదు అని చెప్పి గొడవలు చేసి గొడవలు చేసి గొడవలు చేసి ఆమెని సస్పెండ్ చేసేలాగా చేసింది. కానీ మాకి కంటే ఒక బైలాస్ ఉన్నాయి. ఏంటది, నిన్ను సస్పెండ్ చేయాలి అంటే ఫస్ట్ నువ్వేదో చేసావన్న ఆరోపణ వచ్చింది, నీకు నేను షోకాజ్ నోటీసులు ఇవ్వాలి, నువ్వు దానికి ఆన్సర్ చెప్పుకుంటావు, ఇది కాదండి ఇది జరిగింది ఇలా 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 ఇలా, అది ఎంక్వైరీ చేసుకుంటారు నిజమా కాదా, అవును ఈవిడ చెప్పేది నిజమే అని వాళ్ళు కన్విన్స్ అయితే కార్డు ఇస్తారు, అంటే I mean card cancel ఏం చేయరు, శిక్ష వేరు. లేదు ఈవిడ అబద్ధం చెప్తుంది అక్కడ నిజంగా ప్రూవ్ అయింది అని ఏమన్నా తెలిస్తే ఈమెని డిస్మిస్ చేస్తారు. అలా కాకుండా హేమని ఆ కార్డుని డిస్మిస్ చేయడం అనేది రాంగ్, దానికి ఆవిడ మళ్ళీ పెట్టుకుంది. అది విష్ణు గారు తీసుకుంటారు. నన్ను అడిగితే హార్డ్లీ రేపో ఎల్లుండో ఒక రెండు మూడు రోజుల్లో హేమ ఖచ్చితంగా కార్డు వస్తుంది, రావాల్సిన అవసరం కూడా ఉంది. అండ్ ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే, ఈవిడి వీడియో పెట్టగానే కింద ఎవడెవడెవడో అడ్రస్ లేని వాళ్ళందరూ కామెంట్లు చేయడం, బూతు కామెంట్లు. నీకు ఆ వీడియో నచ్చితే ఆవిడ అడిగినట్టుగా ఎవరికైనా షేర్ చేయి, నచ్చలేదా వదిలేయి, లేదా ఒక కామెంట్ చేయి, నువ్వు చెప్పేది నిజమంటే నిజం, నమ్మితే నిజమని చెప్పు, నమ్మకపోతే అబద్ధం అని చెప్పు, నష్టం లేదు. బూతు కామెంట్లు ఎందుకు?
బాడీ షేమింగ్తో నీ ఒంట్లో ఆ పాటలు బాగున్నాయి, ఈ పాటలు బాగున్నాయి, ఇది బాగుంది, అది బాగుందని ఎవడు పడితే వాడు అడ్డమైన కామెంట్లు. సరే, ఏ విషయమైనా సరే హేమ గారికి అయితే త్వరలో న్యాయం జరుగుద్దని అనుకుంటా. న్యాయం ఇన్ సెన్స్ జరిగిన డ్యామేజ్ అయితే చచ్చినా పోదు, హండ్రెడ్ పర్సెంట్. ఆవిడ చాలా తీవ్ర రేంజ్లో డ్యామేజ్ చేశారు ఆవిడ. అంటే నిజాలేంటో తెలియకుండా ఒక ఆడపిల్ల వచ్చేసరికి ఇష్టం ఉన్నట్టు వీళ్ళు ఎలా పడితే అలా చేస్తారు అనడానికి ఇదే నిదర్శనం. అండ్ ఇది పెద్ద విషయం కూడా కాదు. త్వరలో త్వరలో మళ్ళీ కొన్ని సినిమాలు చేస్తుంది, హ్యాపీగా చెరిపేసుకుంటది. తెలియని వాళ్ళు నమ్మకపోతే అది వాళ్ళ కర్మ, తెలిసిన వాళ్ళు నమ్మితే తెలుసు. ఇంకా పర్సనల్గా నేను చెప్పాలి అంటే హేమ గారు కానీ, సురేఖవాణి గారు కానీ, ప్రగతి వీళ్ళందరూ కూడా చక్కగా షూటింగ్ లొకేషన్లో చాలా ఫ్రీగా జోవియల్గా ఉంటారు, సరదాగా వంటలు వండుకుంటారు. అప్పుడప్పుడు ప్రొడక్షన్ వాళ్ళ దగ్గర అవి ఉంటే తలకాయ కూరలు అవో ఇవో చేస్తారు. షూటింగ్ గ్యాప్లో వచ్చి వాటికి గరిటె తిప్పడం, సరదాగా తినడం, ఎంత హాయిగా ఉంటాయి తెలుసా వాళ్ళ ఇది. అంటే అందరికీ తెలుసు. ఇంకా చెప్పాలి అంటే లొకేషన్లో చక్కగా అందరినీ ముద్దుగా బావ బావ అని పిలుస్తుంది, తప్పుగా కాదు. అంటే మనం ఒక రిలేషన్ లాగా, అంటే మన చుట్టాలలాగా, ఇలా మన యూనిట్ లాగా అలా చేస్తుంది అంతే తప్పించే తెలిసిన వాళ్ళు అయితే ఎవరు నమ్మరమ్మా. మిగతా వాళ్ళని నమ్మించే ప్రయత్నాలు చేసినా సరే ఎక్కువ కాలం ఇట్లాంటి వార్తలు అయితే నిలబడవు. త్వరలో ఈవిడకైతే కార్డు వస్తుంది. అండ్ ఆవిడ ఇప్పుడు చూపించుకొని తిరుగుతుంది చూడు, ఆ కర్మ వచ్చింది, ఏమీ లేదు చూడండి నా టెస్ట్లో అని. దాన్ని కూడా నమ్మి చావట్లా. ఆ రోజు చేస్తుంటే నీకు తెలిసేది కదా, నువ్వు ఇంత లేట్ అయిపోయింది, నీ ఒంట్లో ఉన్న డ్రగ్గులన్నీ వెళ్ళిపోయాయి, అందుకే ఇప్పుడు నీకు రిపోర్ట్ వస్తలేదు. నాలెడ్జ్ లేని వాళ్ళ కామెంట్లు అవి. ఏదేమైనప్పటికీ హేమ గారికి న్యాయం జరుగుద్దని ఆశిద్దాం. Thank you so much.